Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Tejaswi. Director Malineni Gopichand ఇప్పటి వరకు ఎన్నో సక్సెస్ఫుల్ మూవీస్ అందించారు. బాలయ్యతో వీరసింహారెడ్డి అనే బ్లాక్ బస్టర్ మూవీ ఇచ్చాడు. రీసెంట్ గా బాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చి జాట్ అనే సినిమా చేశాడు. అయితే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఓ స్టార్ హీరో తనని కావాలనే ఓ సినిమా నుంచి తప్పించాడని చెబుతూ ఎమోషనల్ అయ్యాడు. మలినేని చేసిన ఈ సంచలన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. ఇంతకీ ఆ స్టార్ హీరో ఎవరు? ఎందుకు మలినేని గోపీచంద్ను ప్రాజెక్ట్ నుంచి తప్పించాడు? అసలు ఏమైంది? ఇప్పుడు పాన్ ఇండియా ట్రెండ్ నడుస్తుంది. తమిళ దర్శకులు తెలుగు హీరోలతో సినిమాలు చేయాలి అనుకుంటున్నారు. అలాగే బాలీవుడ్ డైరెక్టర్స్ సైతం తెలుగు హీరోలతో సినిమాలు చేయాలి అనుకుంటున్నారు. అలాగే మన తెలుగు దర్శకులు తమిళ హీరోలతో, బాలీవుడ్ స్టార్స్ తో సినిమాలు చేయాలి అనుకుంటున్నారు. బాలయ్యతో వీరసింహారెడ్డి అనే బ్లాక్ బస్టర్ మూవీ చేసిన తర్వాత మలినేని గోపిచంద్ కోలీవుడ్ స్టార్ విజయ్ కు కథ చెప్పాడట. సింగిల్ సిట్టింగ్ లో కథ ఓకే అయ్యిందట. వెంటనే మనం ఈ సినిమా చేద్దామని చెప్పాడట విజయ్. కానీ లాస్ట్ మినిట్ లో మలినేనితో అనుకున్న సినిమాను ఆపేశాడట విజయ్. ఇంతకీ ఎందుకు ఇలా చేశాడంటే, ఈ సినిమా తర్వాత విజయ్ రాజకీయాల్లోకి వెళ్లాలని డిసైడ్ అయ్యారు. ఈ సినిమా కంటే ముందుగా విజయ్ వారసుడు అనే సినిమా చేశాడు. ఆ సినిమాని తెలుగు దర్శకుడు వంశీ పైడిపల్లి తెరకెక్కించాడు. ఇప్పుడు విజయ్ తన ఆఖరి సినిమాను కూడా తెలుగు దర్శకుడితోనే చేస్తే ఎలా, తమిళ దర్శకుడితో చేయాలని విజయ్పై ఒత్తిడి వచ్చిందట. ఈ విషయంపై ఆయన అభిమానులు, సన్నిహితులు విజయ్పై ఒత్తిడి తీసుకొచ్చారట. అందుకే విజయ్ లాస్ట్ మినిట్లో తన నిర్ణయాన్ని మార్చుకున్నారని, తెలుగువాడు అవడం వల్లనే ఆ ప్రాజెక్ట్ నుంచి తీసేశారని మలినేని ఎమోషనల్ అయ్యాడు. ఇప్పుడు ఆయన వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి.